నమస్తే, welcome to hit TV. నేను శ్వేత. ఈరోజు మనతో పాటు ప్రముఖ హైకోర్టు అడ్వకేట్ శివరావు గారు ఉన్నారు. నమస్తే శివరావు గారు.
నమస్తే అండి.
శివరావు గారు, ఎవ్రీ టైం ఒక కొత్త టాపిక్తో మీరు మా ముందుకు వచ్చి ఆ టాపిక్ ఏంటి, ఆ ప్రాబ్లం ఏంటి, దానికి సొల్యూషన్ ఏంటి, ఎలాంటి కేసెస్ ఫైల్ అవుతాయి అనేది మాకు ఎప్పటికప్పుడు మీరు చెప్తూ ఉంటారు. అందులో భాగంగా ఈరోజు మనం కొన్ని టాపిక్స్ గురించి డిస్కస్ చేద్దాం. సార్, ఫస్ట్ టాపిక్ వచ్చేసేసి Kukatpally murder mystery. Of course ఆ కేసు చాలా వరకు సాల్వ్ అయిపోయిందని చెప్పేసి చెప్తున్నారు. అండ్ లేటెస్ట్ అప్డేట్ ఈ రోజు వరకు, ఇంతకు ముందు వరకు జరిగిన అప్డేట్ ప్రకారం ఆ అబ్బాయి ఎవరైతే ఉన్నారో, విక్టిమ్ ఎవరైతే ఉన్నారో, విక్టిమే అనొచ్చా అబ్బాయిని నేను?
ఎట్లయినారండి.
అంటే మీ వేలో అతను విక్టిమ్ కాదు అని చెప్పేసి ఏదో విన్నాను నేను. బట్ ఎనీవేస్, నేను అడగాల్సిన క్వశ్చన్ నేను అడిగేసేస్తాను. లేటెస్ట్ అప్డేట్ ప్రకారం ఏంటి అంటే, ఆ అబ్బాయి ఏదైతే ఉన్నాడో అతను నేను క్రిమినల్ అవ్వాలి అని చెప్పేసి గోల్ పెట్టుకున్నాను అని చెప్పేసి చెప్పాడంట పోలీసులకి. సో పోలీసులు రీసెంట్గా ఆ సమాచారాన్ని బయటకు వెల్లడించారు. సో ఇప్పుడు ఆ అబ్బాయికి ఒకవేళ శిక్ష పడితే ఎలాంటి శిక్షలు పడతాయి ఏంటి అనేది మీరు మాకు చెప్పండి.
అంటే నార్మల్గా ఈ కూకట్పల్లి కేసు గురించనే కాదు, ఎక్కడైనా కానీ పిల్లల గురించి బాధ్యత తీసుకోవాల్సింది మొదట గురువులు, ఆ తర్వాత తల్లిదండ్రులు.
ఎగ్జాక్ట్లీ.
ముఖ్యంగా చెప్పాలి అని అంటే ఇంట్లోనే ఎక్కువ ఉంటాము, ప్లస్ కన్నది తల్లిదండ్రులు కాబట్టి తల్లిదండ్రులే బాధ్యత తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. గతంలో కూడా మనం చాలా సందర్భాల్లో చెప్పి ఉన్నాం, మీ పిల్లలకి మీరు టైం ఇవ్వకపోతే ఇంకెవరు ఇస్తారు టైం అని చెప్పేసి.
Yes yes yes.
అంతే కదా. ఎట్ the end suffer కావాల్సింది వాడు మంచి, I mean వాడు ఒకవేళ వాడెవరి ద్వారానైనా మోసగింపబడ్డా, లేదు వాడు మోసం చేసినా, వాడు చంపబడ్డా, లేదు చంపబడినా, so at the end suffer అయ్యేది పేరెంట్సే, బాధపడేది పేరెంట్సే. కాబట్టి తల్లిదండ్రులు పిల్లల విషయంలో చాలా కేర్ తీసుకోవాలండి ఇప్పుడున్నటువంటి ఆధునిక సమాజంలో. ఈ కూకట్పల్లి ఇన్సిడెంట్ చూసినట్లయితే ఈ అబ్బాయి వెబ్ సిరీస్ చూస్తున్నాడు. వెబ్ సిరీస్ ద్వారా కొన్ని సమాచారాలను సేకరించడము, ఏ విధంగా క్రైమ్ చేయాలి, లేకపోతే ఏ విధంగా మర్డర్లు చేయాలి, దొంగతనాలు చేయాలి, ఇట్లాంటివి అని చెప్పేసి పోలీసులు చెప్తా ఉన్నారు. బట్ ఏంటి అని అంటే ఈ విషయంలో, ఈ కూకట్పల్లి విషయంలో మనం కనుక ఒకసారి డీప్గా చూసినట్లయితే ఇక్కడ కొన్ని అంశాలను పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ఏం టెక్నాలజీ, ఈ టెక్నాలజీ అసలు వెబ్ సిరీస్ల రూపంలో కావచ్చు, లేకపోతే యూట్యూబ్లో కావచ్చు, ఏ ఏ ఏ రకమైనటువంటి ఇన్ఫర్మేషన్స్ ఇస్తున్నారు అనేది దాన్ని మానిటర్ చేయాల్సిన బాధ్యత ప్రభుత్వాలది. ఎట్ the same time ఏం చూస్తున్నారు అని చూడాల్సిన బాధ్యత పేరెంట్స్ది. సో ఇక్కడ మీరు అడుగుతున్న క్వశ్చన్ ఏంటి, ఈ శిక్షలు ఏ విధంగా పడతాయి అని చెప్పేసి, అంతే కదా?
Because ఏంటి అంటే సార్, సినిమా
మైనర్ అనే కదా. ఇప్పుడు ప్రతి ఒక్క వ్యక్తి గమనించాల్సిన విషయం ఏంటి అని అంటే ఇక్కడ నార్మల్గా జేజే జువెనల్ జస్టిస్ యాక్ట్ అనేది ఇక్కడ వర్తింపజేస్తారు ఈ అబ్బాయికి. ఈ యాక్ట్లో ఏంటి అని అంటే ఈ అబ్బాయి పద్నాలుగు సంవత్సరాలే ఉన్నాడు అని చెప్పేసి చెప్తున్నారు. అంటే ఇది జువెనల్ జస్టిస్ యాక్ట్లో ఏంటి అని అంటే పదహారు సంవత్సరాల వరకు ప్లస్ పదహారు సంవత్సరాల నుంచి పద్దెనిమిది సంవత్సరాల వరకు ఈ రొక ఈ ఈ విధంగా క్లాసిఫికేషన్స్ ఉంటాయి అన్నమాట.
So up to sixteen years ఏంటి అని అంటే వాళ్ళకి శిక్షలు పెద్దగా పడే అవకాశాలు ఉండవు. మూడు సంవత్సరాల వరకు వాళ్ళని హోమ్లో పెడతారు. వాళ్ళని క్రిమినల్స్గా లేకపోతే వాళ్ళని ఏదో నేరస్తుడుగా మాత్రం ఇక్కడ ఈ జువెనైల్ జస్టిస్ యాక్ట్లో చూడరు. వాళ్ళు ఏంటి అని అంటే వాళ్ళని వాళ్ళకి ఏంటంటే ప్రిలిమ్ ప్రిలిమినరీ అసెస్మెంట్స్ అంటే వాళ్ళకి వాళ్ళు ఏ ఏ విధంగా చేసారు, వాళ్ళ మైండ్ సెట్ ఎలా ఉంది, మానసిక నిపుణులతో వాళ్ళని ట్రైన్ చేయడము, తద్వారా వాళ్ళకి ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయో కనుక్కోవడము, అసలు వాళ్ళ మైండ్ సెట్ ఏ విధంగా ఉంది, ఈ విధంగా వాళ్ళని ట్రైన్ చేయడము. అంటే ఇప్పుడు నార్మల్గా క్రైమ్స్లో మనకు చూసినట్లయితే క్లాసిఫికేషన్ ఆఫ్ క్రైమ్స్ చూస్తే హీనియస్ క్రైమ్స్ ఉంటాయి, నాన్ హీనియస్ క్రైమ్స్ ఉంటాయండి. ఇప్పుడు హీనియస్ క్రైమ్స్ ఏంటి, ఇప్పుడు మర్డర్ కానీ రేప్ కానీ ఏంటి అని అంటే అబోవ్ సెవెన్ ఇయర్స్ పనిష్మెంట్స్ ఉన్న వాటిని మనం హీనియస్ క్రైమ్స్గా చూస్తాము. సో ఇది హీనియస్ క్రైమ్స్. ఒకవేళ ఇది క్రైమ్ హీనియస్ క్రైమ్ కాకపోయి ఉంటుంటే కనుక పద్నాలుగు సంవత్సరాల అబ్బాయి కాబట్టి ఆ అబ్బాయికి మనము పెద్దగా శిక్ష పడేది అంటే మీన్ హోమ్లో కూడా ఉంచేటువంటి ఇది ఏమి ఉండదు. ఏంటి అని అంటే సింపుల్గా ఏం చేస్తారు, ఆ అబ్బాయిని వాళ్ళ పేరెంట్స్ అబ్జర్వేషన్లోనే పెట్టి అబ్జర్వేషన్ చేస్తూ వాళ్ళని చూస్తూ ఉండే పరిస్థితి. బట్ ఇక్కడ ఏంటి అని అంటే ఖచ్చితంగా హోమ్కి పంపిస్తారు.
హోమ్ అంటే
అంటే పర్టికులర్గా ఇప్పుడు జువెనైల్ జస్టిస్ బోర్డుకి సంబంధించి ఒక హోమ్స్ ఉంటాయి అన్నమాట వాళ్ళకి. ఆ హోమ్లో వాళ్ళే చదివిస్తూ ఉంటారు. త్రీ ఇయర్స్ అక్కడ ఉంచి ఆ తర్వాత వాళ్ళకి మానసిక ప్రవర్తన ఇవన్నీ మెరుగ్గా చేసి వాళ్ళని మళ్ళీ విడుదల చేయడం జరుగుతుంది. అంటే విడుదల అని కూడా అనడానికి లేదు, ఒక వాళ్ళ దగ్గర పర్యవేక్షణలో పెట్టుకుంటారు.
ఓకే. బట్ బయటకు వచ్చిన తర్వాత కూడా వాళ్ళు ఇంత వాళ్ళు ఇలానే క్రిమినల్స్ గా బిహేవ్ చేస్తే అప్పుడేంటి పరిస్థితి మరి?
<chuckles> అట్లా అంటే ప్రతి ఏ ఏ క్రైమ్లో అయినా అట్లాగే ఉంటుంది కదండి. ఇప్పుడు అట్లా అంటే ప్రతి ఒక్క ఖైదీని తీసుకుపోయి జైల్లో పెట్టి ఇక వాడికి లైఫ్ టైం ఇవ్వాల్సిందే. <chuckles> ఇంకా మరి బయటకు వచ్చినాక అట్లా చేస్తాడు అన్న అనుమానం మీకుంటే.
అంటే అలా అని కాదు, బట్ ఇక్కడ ప్రత్యేకంగా ఇప్పుడు ఈ ఏజ్ లో ఇప్పుడు అబ్బాయి మైనర్ గా ఉన్నాడు, ఇప్పుడు తీసుకువెళ్ళి ఆ అబ్బాయికి చదువు చెప్పించడం జైల్లో అంటే నాకు సినిమాల్లో చూసినప్పుడు తెలుసు.
జైలు అనేది ఏముండదు వాళ్ళకు, వాళ్ళకి జరిగే ట్రయల్ కూడా చైల్డ్ ఫ్రెండ్లీ ట్రయలే ఉంటదండి. అంటే ఏదో నార్మల్ గా ఒక ముద్దాయిని తీసుకెళ్లి నార్మల్ రెగ్యులర్ విధంగా ఏ విధంగా చేస్తారో అలా కాకుండా చైల్డ్ ఫ్రెండ్లీ ట్రయల్సే ఉంటాయి. వాళ్ళని బెదిరించడము, భయపెట్టడము, వాళ్ళని ఎక్కడ కూడా అక్యూజ్డ్ గా పరిగణించడం అనేది జరగదు. సో ఇది ఏంటి అని అంటే వాళ్ళకు ఉన్నటువంటి ఆ జువెనైల్ జస్టిస్ యాక్ట్ ప్రకారం వాళ్ళని ట్రీట్ చేయడం జరుగుతుంది. చాలా ఫ్రెండ్లీగా ట్రీట్ చేస్తారు. దాని ద్వారా వాళ్ళను వాళ్ళ లోపల మరి ఒక మానసిక పరివర్తన తీసుకురావడం, వాళ్ళని అటువంటి మార్గంలోకి వెళ్లకుండా చూసుకునేటువంటి చర్యలు అనేటివి వాళ్ళకి ట్రైనింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది.
ఓకే. అంటే చిన్నప్పుడే ఇంత దారుణంగా ఉంటే వాళ్ళు పెరిగే కొద్దీ వాళ్ళల్లో ఉండే పొల్యూషన్ కూడా పెరుగుతుందేమో అని చెప్పేసి ఆ ఉద్దేశంతో నేను మిమ్మల్ని అడిగాను.
అంటే ఇప్పుడు మనం అట్లా ఇది ప్రిడిక్ట్ చేయలేం కదా. ఇప్పుడు అట్లా అనుకుంటే చాలా మంది ఇప్పుడు సత్ప్రవర్తన అనేది ఉంటుంది. ఎన్నో హీనియస్ క్రైమ్స్ లో లైఫ్ ఇంప్రెస్మెంట్, లైఫ్ పనిష్మెంట్ పడిన తర్వాత కూడా వాళ్ళని సత్ప్రవర్తన కలిగి ఉన్నారని చెప్పేసి విడుదల చేసిన సందర్భాలు ఉన్నాయి. అట్లా అంటే మనిషి మారే అవకాశాలు ఉంటాయి, దట్టు చిన్న పిల్లగాడే కాబట్టి మారే అవకాశాలు ఉంటాయి అనేది ఆ యాక్ట్ యొక్క ఉద్దేశం.
ఓకే.
అంటే ఈ యొక్క అబ్బాయికి అనే కాదు, నార్మల్గా అందరికీ అలాగే ఉంటుంది అది.
సో ఇప్పుడు ఫైనల్ గా ఈ కేసుని మనం ఎలా చూడొచ్చు అంటారు ఇంకా?
అంటే ఎట్లా ఈ అబ్బాయి ఖచ్చితంగా చేశాడా లేదా అంటున్నారా? ఎట్లా?
డెఫినెట్ గా అంటే ఖచ్చితంగా చేశాడు అనడానికి చాలా ప్రూఫ్స్ ఉన్నాయి, అందుకే కదా శిక్ష కూడా పడుతుంది.
అంటే ఇప్పుడు శిక్ష అని మళ్ళీ అనడానికి లేదు అక్కడ.
అదే శిక్ష అంటే మీ భాషలో జేజేజే అని చెప్పారు కదా.
శిక్ష అనడానికి లేదు. జువెనైల్ జస్టిస్ యాక్ట్ శిక్ష అనేది ఏమి ఉండదు. కాకపోతే చేశాడా లేదా అనేది ఇప్పుడు నార్మల్ గా క్రిమినల్ ప్రాక్టీస్ లో మనం చూసినట్లయితే ఇప్పుడు క్రిమినల్ ప్రాక్టీస్ లో ఎట్లా అంటే నార్మల్ గా ఏదైనా క్రిమినల్ ప్రాక్టీస్ లో ఎట్లా ఉంటుందంటే ఫస్ట్ ఎఫ్ఐఆర్ చేస్తారు క్రైమ్, ఆ తర్వాత ఐపీసీ కానీ లేకపోతే బిఎన్ఎస్ ఇప్పుడు ఉన్నటువంటి సెక్షన్స్ లాడ్జ్ చేస్తారు.
అంటే అతను కూడా ఒప్పుకున్నాడు కదా సార్.
ఆ తర్వాత అరెస్ట్ ప్రొసీజర్ ఉంటుంది, ఆ తర్వాత వాళ్ళకి బెయిల్ ఉంటుంది, ఆ తర్వాత మళ్ళీ చార్జ్ షీట్ వేయడము, ట్రయల్ కండక్ట్ చేయడము, ఆ ట్రయల్లో గిల్టీ అని ప్రూవ్ అయితే అప్పుడు పనిష్మెంట్స్ ఉంటాయి.
హ్మ్. ఉమ్.
ఇప్పుడు నార్మల్గా ట్రయలే కండక్ట్ చేయకుండా ఈ అబ్బాయి శిక్ష అంటే ఈ అబ్బాయి హత్య చేశాడా అని చెప్పేసి ఒక నిర్ధారణకు రావడం కూడా కరెక్ట్ అయిన పద్ధతి కాదు. ఎందుకని అంటే నార్మల్గా మొదట్లో ఏంటి అంటే పోస్ట్ మార్టం రిపోర్ట్స్లో ఇరవై ఐదు సంవత్సరాలు అంటే మన పాతిక సంవత్సరాల వ్యక్తి పొడిచిండు అని చెప్పేసి ఒక ఆ, వాదన మనం ఈ యూట్యూబ్ సోషల్ మీడియా ద్వారానే విన్నాము.
హ్మ్. రకరకాలుగా ఉంది ఇందులో.
ఇరవై ఐదు సంవత్సరాల వ్యక్తి పొడిచిండు, ఇరవై ఐదు సంవత్సరాల వ్యక్తి హత్య చేసిండు అని చెప్పేసి మొదట్లో చెప్పి ఒక వ్యక్తిని కస్టడీలోకి తీసుకున్న తర్వాత పద్నాలుగు సంవత్సరాల వ్యక్తి యొక్క హార్స్ పవర్ ఏ విధంగా ఉంటుంది, వాడికి ఎంత అంటే ఆ అబ్బాయి ఫొటోస్ కూడా కొన్ని చూస్తున్నాం, చాలా బక్క సన్నగా ఉన్నాడు.
హ్మ్. Hmm.
మరి నిజంగా ఆ అబ్బాయి పొడిచిండా లేకపోతే అక్కడ కేసుని క్లోజ్ చేసే విధంగా ఏమైనా ప్రయత్నాలు జరుగుతున్నాయా అనేది కూడా ఆలోచించాల్సిన విషయం. అది ట్రయల్లో తెలుస్తుంది.
ఓకే, మళ్ళీ దీనికి ట్రయల్ అనేది ఉంటుందా?
సో ఇంత ఆ, ఇన్- ఇంత ఇంత తొందరగా మనము ఈ కేసుని డిస్పోజ్ చేయాలి అనుకోవడం కరెక్ట్ కాదు.
ఉమ్.
అంటే ఫర్దర్ విచారణ కూడా చేయాలి. ఎందుకనంటే నార్మల్గా ఇక్కడ కూడా హత్య నార్మల్గా అంటే క్రిమినల్ ప్రొసీడింగ్స్ చెప్తున్నాను, నేను ఏం నా ఓన్ ఒపీనియన్ చెప్పట్లేదు. నా- ఒక హత్య చేసిండు అన్నప్పుడు సాక్ష్యం అనేది చాలా ఇంపార్టెంట్, దాన్ని ప్రూవ్ చేయాలి అంటే. అంటే హత్య చేస్తున్న క్రమంలో చూసిన వ్యక్తులు ఎవరు లేరు అక్కడ.
ఉమ్. ఎవరు లేకపోవడం ఏంటి సార్, ఆ అబ్బాయి కూడా ఒప్పుకున్నాడు కదా నేనే చేశాను అని.
అంటే ప్రతి ఇప్పుడు పోలీస్ వాళ్ళ దగ్గర ఒప్పుకున్నటువంటి ఆ స్టేట్మెంట్స్, ఇచ్చినటువంటి స్టేట్మెంట్స్ అనేటివి కోర్టులో not admissible అండి.
అవునా?
ఇప్పుడు పోలీస్ స్టేషన్లో నేనే స్వయంగా మర్డర్ చేసినా లేదు మానభంగం చేసినా అని చెప్పి చెప్పినంత మాత్రాన ఆ వ్యక్తికి శిక్ష పడేటువంటి ఏమీ లేదు ఇక్కడ.
ఉమ్.
పోలీసుల దగ్గర వాళ్ళు సంతకాలు తీసుకున్నంత మాత్రాన పోలీస్ స్టేషన్లో జరిగినవన్నీ నిజాలే అని చెప్పేసి కోర్టు పరిగణలోకి తీసుకోదు.
ఉమ్.
సో పోలీస్ దగ్గర ఇచ్చినటువంటి statement is not admissible, admit కాదు అది.
Okay.
సో అందుకే కదా ట్రయల్ అనేది ఉంటుంది.
Hmm.
సో పోలీసుల దగ్గర నేనే చేసిన అని ఒప్పుకుంటే రేపు పొద్దుగాల జడ్జి గారి దగ్గరకు వచ్చిన తర్వాత పోలీసులు భయపెడితే నేను చేసిన అని చెప్పి చెప్తే చేసేది ఏముంది?
ఉమ్,
సో ఎవిడెన్స్ ఏముంది?
ఉమ్,
ఫోరెన్సిక్ రిపోర్ట్స్ రావాలి, ఆ ఫింగర్ ప్రింట్స్ మ్యాచ్ అవ్వాలి, ఆ కత్తి అనేది అంటే ఏమైనా సీన్ ఆఫ్ యాక్షన్లో అక్కడ సంఘటన జరిగిన దగ్గర ఏమైనా ఎవిడెన్స్ ఏమైనా ఫైండ్ అవుట్ చేసిండ్రా?
ఉమ్,
ఏమీ లేదు కదా.
ఉమ్,
సో ఇవన్నీ మా పరిగణలోకి తీసుకోవాలి. ఒకవేళ మైనర్ వ్యక్తి, పద్నాలుగు సంవత్సరాల వ్యక్తి ఆ, ఒక మర్డర్ చేసినప్పుడు ఎలాంటి శిక్షలు ఉంటాయి అంటే జువెనల్ జస్టిస్ యాక్ట్ ద్వారా శిక్షలు ఉంటాయి.
సో అయితే మీరేదో ఈ కో- కేసులో కొత్త ట్విస్ట్ అన్నట్లుగా ఏదో డౌట్ పెట్టారు మాకు.
డౌట్ అనేది కాదు, నార్మల్ క్రిమినల్ ప్రొసీడింగ్స్. ఇప్పుడు నా వ్యక్తిగతమైన అభిప్రాయాలు నేను ఏ రోజు చెప్పలేదండి.
ఉమ్,
అయితే కాన్స్టిట్యూషన్ లో నుంచి తీసుకున్న అంశాలని చెప్తా, లేకపోతే ఐపీసీ, సిపిసి, సిఆర్పిసి నుంచి తీసుకున్న అంశాలనే చెప్తా.
ఉమ్,
సో ఏంటి అని అంటే ఒక వ్యక్తి క్రిమినల్ ప్రొసీడింగ్స్ లో ఒక వ్యక్తి చని ఆ, చంపిండు అని అన్నప్పుడు దానికి కావాల్సినటువంటి ఆధారాలు ఏంటి, సాక్ష్యాలు ఏంటి అనేటివి నేను వాటి గురించి చెప్పినాను అంతే.
Hmm. ఓకే.
ఆ ఇప్పుడు ఎవరైనా వే- చూసిండ్రా, లేకపోతే ఏదైనా ఫుటేజ్ ఉందా, లేకపోతే ఎవరైనా అంటే ఏ విధంగా ట్రేస్ చేసిర్రు ఆ అబ్బాయిని? ఏదో ఇప్పుడు ఏదో లెటర్ రాసుకున్నాడు అంటే ఆ లెటర్లో ఎక్కడ చంపుతా అని రాయలేదు.
ఉమ్,
సో ఆహా మిషన్ డన్ అనే ఆ లెటర్ కూడా ఈ దీనికి సంబంధించింది కాదు.
ఉమ్,
సో ఆ వ్యక్తి ఆ అబ్బాయి చంపడం ఎవరైనా చూసిండ్రా?
ఉమ్,
సో వాళ్ళకి ఎలా తెలుసు? ఈ అబ్బాయి చెప్పిండు అంటున్నారు. ఇప్పుడు బ్యాట్ గురించి జరిగింది ఇది అని చెప్తున్నారు. ఒకసారి ఒక వర్గం బ్యాట్ అంటే ఇంకో వర్గం ఏమో ఎనభై వేల రూపాయలు దొంగతనం అని చెప్తున్నారు. ఇప్పుడు ఆ అబ్బాయిని దొంగగా ముద్ర వేస్తున్నారు, అమ్మ అబ్బాయిని మర్డర్గా ముద్ర వేస్తున్నారు.
ఉమ్,
అనేక అనేక రకాలుగా మనము ఒక చిన్న అబ్బాయి పట్ల ఈ విధంగా మాట్లాడుతూ ఉన్నాము.
ఉమ్,
మాట్లాడొద్దు అని చెప్పేసి చట్టం క్లియర్ గా చెప్తా ఉన్నది.
ఉమ్,
సో చట్టానికంటే గొప్ప వ్యక్తులు అయితే ఎవరు ఉండరు. ఒక లీగల్ ప్రాక్టీషనర్ గా నాకు చట్టమే దైవం.
ఉమ్.
సో నాకు చట్టం ఏది చెప్తే నేను దాని గురించి ఇక్కడ మాట్లాడతా, ఎక్కడైనా మాట్లాడతా.
రైట్ సార్, చూద్దాము. లైక్ అంటే ఈ కేసు గురించి చాలా మందికి చాలా రకాల డౌట్స్ ఉన్నాయి. కానీ అయిపోయింది, కేసు క్లోజ్ అయిపోయింది ఆల్మోస్ట్ అనుకుంటున్న సందర్భంలో మీరు ఇచ్చిన చిన్న చిన్న క్లూస్ కావచ్చు, వేరే వేరే ఇన్ఫర్మేషన్స్ కావచ్చు, సో వీటన్నిటిని వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని సో ముందు ముందు ఏం జరుగుతుందో చూద్దాము. But anyways, thanks for the information. Thank you so much.
Thank you.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.